ఫ్యాన్స్ కూడా మీరు ఆలోచించండి ప్రభాస్ ఫ్యాన్స్ అంటారు ప్యాన్స్ మొత్తం పవన్ అన్నకు వేస్తాము ఎన్టీఆర్ మొత్తం పవన్ అన్నకు వేస్తాము మేము డిసైడ్ అయినా మొత్తం ఆయన అన్న నేను ఒక ప్రభాస్ ప్రయాణి అన్న నిజంగా చెప్తున్నా పిఠాపురంలో మన అన్న మా దేవుడు మా ఆధ్యాత్మిక దైవం మా పవర్ స్టార్ గారు ఎమ్మెల్యేగా నిలబడాలని నాకు తెలిసింది ఖచ్చితంగా పిఠాపురం ప్రతి ఒక్కరికి నేను చేతులుంచి జోడించి వాళ్ళ పాదాలకు నేను మొక్కుతూ మీరు ఆలోచించి ఒక్కసారి మన అన్నని మన దేవుణ్ణి గెలిపించండి నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్కసారి ఆలోచించండి ఎంతోమంది ఇప్పుడు ఎంతోమందిని గెలిపించారు కానీ వాళ్ళు ఏం చేశారో ఏం చేసినారో ఎంత మోసం చేసినారో మీరు చూస్తున్నారు కండారా కానీ ఈయనకు ఎమ్మెల్యే పదవి లేదు ఏ పదవి లేదు కానీ ఎంతమందికి సాయం చేస్తున్నాడు ఎంతమందికి ఆదర్శంగా నిలబడడు ఇలాంటి వా ఇలాంటి ఇలాంటి వ్యక్తిని మనం వదులుకుందామా ఒక్కసారి ఆలోచించండి ఒక్కసారి గెలిపియండి నిజంగా అన్న నాకైతే కళ్ళకెళ్ళిళ్ళు వస్తున్నాయి మా అన్న గెలిపియాలని అనుకుంటున్నాను పిఠాపూర్లో కాపుల రోడ్లు ఎక్కువ ఉన్నాయి కదా కాపులందరూ అంటారు రోడ్లు ఎవరైనా సరే కులంతో మా అన్న మా దేవునికి కులంతో సంబంధం లేదు అంతే మీరు కూడా దయచేసి నేను ఈ కులం వాళ్ళు వేయాలని నేను కోరుకోలేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా రిక్వెస్ట్ చేస్తున్నారు అవసరం అయితే బాధలుగుతామంటారు ఒక్కసారి మీరు మైండ్ పెట్టి ఆలోచించండి ఆయన ఏ ఏ ఏ పదవి లేనప్పుడే అంత సాయం చేసిందంటే అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి ఆలోచించి ఓటు వేయండి ఆయన ఖచ్చితంగా పవన్ అన్న ఫ్యాన్స్ కూడా మీరు ఆలోచించండి ప్రభాస్ ఫ్యాన్స్ వేస్తారంట ఓట్లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మొత్తం పవన్ అన్నకు వేస్తాము ఎన్టీఆర్ ఫ్యాన్స్ మొత్తం పవన్ అన్నకు వేస్తాము మేము డిసైడ్ అయినాం మొత్తం హోస్టార్ రూట్ ఆతికిస్తాం ఇంటింటికి తిరిగి చెప్తున్నాం రిక్వెస్ట్ చేస్తున్నాం మేము వాళ్ళలాగా వాళ్ళ మందు అది ఇవ్వట్లేదు ప్రేమతోనే చెప్తున్నాం మా మేము బిర్యానీలు కొట్లాలు ఇచ్చే అది ఆరకం కాదు మా అన్న మా హీరోలు మాకు నేర్పిన సాంప్రదాయం ఏంటంటే మనం కాదు మన హీరోలను ప్రేమించదు కాదు పది మంది ఆపదలు ఉన్నప్పుడు వాళ్ళని ఆదరించాలి వాళ్ళని కాపాడుకోవాలి వాళ్ళకి సాయం చేయాలి అది నేర్పినారు అంతే నిజంగా చెప్తున్నా ఖచ్చితంగా పవన్ అన్నకి ఓటేయండి ఖచ్చితంగా రిక్వెస్ట్ చేస్తున్నా ఈసారి ఆయన గెలవాలి గెలుస్తాడని కోరుకుంటున్నాం ఈసారి కసి మీద మేము మేమైతే పోయినసారి మేము తప్పు చేసినాం ఎస్ తెలిసో తెలియకపోయినా సరే తప్పు చేసి ఉండొచ్చు ఆ తప్పును సరిదిద్దుకోవడానికే ఈసారి ఖచ్చితంగా మా పవనాన్ని ఖచ్చితంగా గెలిపిస్తాం హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం మీరు కూడా ఆలోచించండి పీఠాపురం వారు దండం పెట్టి చెప్తున్నా ఖచ్చితంగా అన్నని ఓటు వేయండి జనసేనకు గ్లాస్ గుర్తుకు ఓటు వేయండి అన్నని గెలిపియండి థ్యాంక్ యూ అన్న జై పవన్ సార్ జై జనసేన